హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీ శ్రీలహరి అండి. ఈరోజు నేను నిమ్మకాయ పులిహోర చేసుకుందాం అని అనుకుంటున్నానండి. పెందరాళ్ళు లేచి కొంచెం అన్నం వండేసానండి. వండేసి దాన్ని ఆరబెట్టానండి బేసన్లో. దానికి కావాల్సినవండి కాస్తంత కరివేపాకు, కాస్తంత ఎండు మిరపకాయలు, కాస్తంత మినపప్పు, కాసిన వేరుశనగ గింజలు, ఐదు నిమ్మకాయలు, సాల్టు, ఆవాలు, పసుపు, నిమ్మరసం. చక్కగా దీన్ని మనం మంచిగా ముందు ఆయిల్ వేసుకొని ఇందులోకి పసుపు పిండి వేసి పసుపు వేసేసి చక్కగా ముందు అన్నానికి పసుపును ఆయిల్ పట్టించేసుకుందాం. పట్టించిన తర్వాత అప్పుడు నిమ్మరసం మనం కలుపుకుందాం. కలుపుకుందాం, తాలింపు పెట్టుకుందామండి. ఇదిగోండి, ఈ విధంగా పసుపు వేస్తున్నాను నేను. చక్కగా దీంట్లో ఏం చేయాలంటే చక్కగా ఇప్పుడు ఆయిల్ ఆయిల్ తీసుకొని ఏంటి కలిపితే ఏమనుకోవద్దు. ఇప్పుడు ఎడం చేత్తో పట్టుకొని కుడి చేత్తో, ఎడం చేత్తో తీసుకుంటూ కుడి చేత్తో కలుపుకుంటున్నానండి. ఇదిగోండి, దీన్ని ఇప్పుడు ఏం చేయాలి, మనం ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఇలా ఆయిల్ వేసుకోవాలండి. కొద్దిగా ఎక్కువ కదండి ఆయిల్ అంటే. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందామండి. చక్కగా దీని అంతా మనం ఇలా కలవ తిప్పుకుందామండి. చక్క అన్నం పులుగ్గా వండుకున్నాం అనుకోండి, అన్నం మెత్తగా ఉండకపోతే చక్కగా బాగుంటుందండి. పులుకు పులుగ్గానే ఉండాలండి అన్నం. అన్నం మొత్తం కలవ తిప్పాలండి. పొద్దునే కదండి, పిల్లలు ఎవరు వీడియో తీయటానికి లేకలేదండి, ఇంకా నేనే అందుకనే కలిపేస్తాను, లేట్ అయిపోతుందని. మళ్ళీ ఈరోజు నాటు వేద్దాం అనుకుంటున్నారండి. నాటుకు కూలీలతో మళ్ళీ వేతనం అవుతుంది, మళ్ళీ అన్నం కూర అవ్వాలి కదండి. ఈరోజు నేను లేకటమే ఫైవ్ థర్టీకి లేసానండి. అసలు ఓపిక లేదండి, ఈరోజు నీరసంగా ఉండడం వల్ల ఫైవ్ థర్టీకి లేసానండి. నాది ఈ టైంకి అసలు కలిపేసేదాన్ని అండి. నీరసం అంటే నీరసం ఏముందండి, తిరిగి చుట్టమే కానీ పని లేని వచ్చేయండి. కాకపోతే కొంచెం ఏంటో కొంచెం తలనొప్పి, రాత్రి కరెంట్ ఒకటి లేదండి. పురుగులు ఒకటి పుట్టి మీద పడడం వల్ల, ఈ వర్షాకాలం కదండి, ఒకటే దోమలు ఒకటే దోమలు ఒకటే దోమలు అండి. ఇంటి చుట్టూ మాది ఖాళీ ప్లేస్ అండి, అన్ని దోమలేనండి మా ఇంటి చుట్టూ. చక్కగా ఈ విధంగా వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఈ ఒక్క నిమిషం ఆగిన తర్వాత నిమ్మరసం కలుపుకుందామండి. ఇది కొంచెం చక్కగా ఈ విధంగా కలిపేసానండి మొత్తం.
చక్కగా పసుపు, ఆయిలు, నిమ్మరసం కలిపేసి ఈ విధంగా రెడీగా ఉంచుకున్నానండి. ఇప్పుడు ఏం చేద్దామంటే బాండీ పెట్టేసుకొని దేనికదే వేయించుకుందామండి. మిరపకాయలు మిరపకాయలే, ఆవాలు కావాలి, శనగపప్పు శనగపప్పే, వేరుశనగ గుళ్ళు వేరుశనగ గుళ్ళు అట్లా వేయించుకొని పోసుకుందాం. కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకొని చేసుకుందామండి. ఎందుకంటే ఎక్కువ ఆయిల్ వేసి చేసామనుకోండి అన్నం అంతా పట్టేద్ది, అది కొద్ది కొద్దిగా వేసుకుంటే బాగుంటుందండి. ఫస్ట్గా మిరపకాయలు వేస్తున్నానండి. ఇవి వేగిన తర్వాత ఒక్కోటి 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 వేసుకుందామండి. ఈ నల్ల సన్నం కాయలు మిరపకాయ భలే కారం ఉంటాయండి, మాఘాటు ఉంటాయండి. మన సొంత కాయలండి, మన తోటలో మనం పండించుకున్న కాయలు. వీటిని వేగాక వీటిని ఘాటు వచ్చేస్తానే ఉన్నాయండి. మార్నింగ్ కదండి, పొద్దున్నే చలికి అసలు అబ్బా వర్షం పడుతుంది, భలేగా పడుతుందండి. చక్క ఎగిరి ఎగినట్టు అట్లా తీసేసి అందులో వేసేస్తున్నానండి. అన్నీ వేగేసరికి మాడిపోతాయండి. మిరపకాయలు మాడితేనే కరివేపాకు, కరివేపాకు మాడితేనే మిరపకాయలు అన్నట్టు ఉంటాయండి. అందుకే నేను దేనికి అది అట్లా వేసేసేస్తానండి, దేనికి అది. ఇప్పుడు వేరుశనగ గుళ్ళు. కానీ ఈరోజు చక్క పుల్ల పుల్లగా నోటికి అమ్మ టేస్ట్ ఉంటుందండి మన పులిహోర. ఎర్రగా ఆగపోయినా బాగుండి, మరి ఎక్కువ వేగినా బాగుండి. ఇప్పుడు మినపప్పు పోసేసుకుందాం అండి. అది మినపప్పు నెక్స్ట్ వచ్చి కొద్దిగా ఆవాలు వేద్దాం. ఆవాలు వేసుకుని చక్కగా పులిహోరలో చక్కగా నల్ల నల్లగా మంచిగా అందంగా కనపడుతుంది పులిహోర. తినడం పక్కన పెట్టండి, పులిహోర అందంగా కనిపిస్తుంది. కరివేపాకు వేసేసుకుందాం. ఈరోజు మా పిల్లలకు భలే ఇష్టంగా తింటారండి ఈరోజు.
చింతపండు పులిహోర అయితే చాలా బాగుంటుందండి. కాకపోతే చింతపండు పులిహోర చేసుకోవాలంటే ముందుగా చింతపండు నానబెట్టి చక్క పులుసు తీసి ఉప్పు పసుపు వేసుకొని ఉడకబెట్టుకున్న తర్వాత తాలింపు పెట్టుకొని అన్నం వండి కలుపుకోవాలండి. ఇది అట్లా కాదండి, ఓన్లీ ఒక అర్ధగంట ముందు వేసి అన్నం వండేసుకొని బేసన్ పోసేసి కారం వేసుకున్న తర్వాత ఇట్లా నిమ్మ నిమ్మ రసమును చింత సారీ నిమ్మరసం పసుపు సాల్ట్ కలిపేసుకుని దానికి అన్నాన్ని పట్టించు ఉంచుకోవాలండి. పట్టించుకుని తాలింపు పెట్టేసి ఈ విధంగా తాలింపు వేగింది కదండి, ఇదిగోండి. ఇప్పుడు దీన్ని చక్కగా మనం ఏం చేయాలి, ఇలా కలుపుకోవాలండి. నేనే తీసుకోవడం కదండి, కలిపిన తర్వాత చూపిస్తానండి వీడియో మీకు. ఈ చేత్తో పట్టుకుని తీయపోతేనే క్లియర్గా రాదు, ఇట్లా పట్టుకుంటేనే ఇది కలపాది కావట్లేదండి. అందుకని కలిపిన తర్వాత నేను తీసి చూపిస్తానండి. ఈ విధంగా నిమ్మకాయ పులిహోర మనం కలిపేసుకున్నాం. చక్క కరివేపాకు, వేరుశనగ గింజలు, మినపపప్పు, ఆవాలు, నిమ్మరసం, ఆయిలు, వరన్నం. చూసారు, ఈ విధంగా నేను చక్కగా చేసుకున్నానండి. పొద్దున్న తొందరగా అయ్యే ఫుడ్ అండి ఇది. అటు ఫుడ్ కింద మనకు వస్తుంది, టిఫిన్ కింద మనకు వస్తుంది. మీకు నచ్చితే నాకు ఒక లైక్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.